ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 343వ భాగం. ఇప్పుడు ఆత్మ యొక్క పరమాత్మ ఎలా వ్యాపించి ఉన్నారో వివరిస్తూ నిన్న ఆపారు ప్రహ్లాదుడు. దాన్నే ఆ కంటిన్యూషన్లోనే ఎపిసోడు జరుగుతుందన్నమాట. ఎలా వ్యాపించి ఉన్నాడు అంటున్నారు ప్రహ్లాదుడు? పూలలో గంధంలాగా, నువ్వులలో నూనె ఎలా వ్యాపించి ఉంటుందో, అలాగే మధురమైనటువంటి పదార్థాలలో రుచిలాగా వ్యాపించి ఉన్నాడు. మామూలుగా జనాలు అడుగుతూ ఉంటారు ఎప్పుడు కూడాను ప్రశ్నలు, దేవుడు ఎక్కడుంటాడు, దేవుడు ఎక్కడుంటాడు అని అడుగుతుంటారు అన్నమాట. ఎక్కడుంటాడు అన్నదానికి ఆధారాలు ఏం చూపించండి అని నిలదీస్తుంటారు చాలామంది. దీనికి ప్రహ్లాదుడు చెప్తున్న సమాధానం అంటే పరమాత్ముడు అంతటా ఉంటాడయ్యా. ఆయన చూపు ఎలాంటి చూపు అంటే డేగ చూపు. అంతటిని, విశ్వాన్నంతటినీ ఒక్కసారి చూడగలిగినటువంటి శక్తిశాలి ఆ పరమాత్మ. అందుకే ఈ విశ్వం అంతటినీ పరమాత్మకు ప్రతీకంగా తీసుకోవచ్చు. ఎందుకంటే విశ్వం అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మే పరమాత్మకు ప్రతీక. అంటే ఏదో ఒక ఫోటోను ఒక చిన్న విగ్రహం అంటాం ప్రతీకలంటే, అలాగా తీసుకోవచ్చు అంటున్నాడు ప్రహ్లాదుడు. ఇప్పుడు మనం ఎలాంటి వాళ్ళం ఒకసారి కంపేర్ చేసి చూద్దాం అంటున్నాడు ప్రహ్లాదుడు. నేను చెప్తున్న మాటలు కాదు ప్రహ్లాదుడు. మనం ఎలా ఉంటున్నాం చూడు. ఇప్పుడు ఎవరికి మనం, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చోన్నాను, నేను ఇక్కడ ఉన్నానని నా ఉనికి తెలుసు, నేను ఇక్కడ ఉన్నాను, కానీ అక్కడ లేను, తిరుపతిలో లేను, చెన్నైలో లేను, ఇక్కడ పరిమితం అయిపోయా నేను. నేను ఇక్కడ పరిమితమై, నా ఉనికి ఇక్కడికి పరిమితం అయిపోయింది. భగవంతుని ఉనికి అలా కాదు. ఎలా ఉంటుంది? అంతా నిండి ఉంది. కాబట్టి సర్వము భగవంతుని యొక్క ఉనికి మనకి కనబడుతుంది. మన ఉనికి ఇక్కడికే పరిమితం అయిపోయింది. పరమాత్మ ఉనికి సర్వము మనకు కనబడుతుంది. అయితే మనం ఏం చేయాలి? మనం చేసిన ప్రయత్నం ఏంటి అంటే, అంతటా పరమాత్మని చూడడమే ప్రయత్నం చేయాలంటే అంతటా ప్రతిదానిలోని పరమాత్మను చూసేటువంటి ప్రయత్నాన్ని చేయాలన్నమాట. మరి ఇప్పుడు చూడు, లోకంలో ఉన్నటువంటి ఇప్పుడు మన పరిమితి ఎంతవరకు అన్నది కూడా ఇక్కడ ప్రహ్లాదుడు ఒకసారి మనకు గుర్తు చేస్తున్నాడు. నీ లిమిటేషన్ని నీకు గుర్తు చేస్తున్నాడు. మనం లోకాల్లో అన్ని వస్తు, ఇప్పుడు కనుచూపు మేర అంటారు. నేను ఇలా సారించి చూస్తున్నాను, నాకు 1 కిలోమీటర్ దారమో లేకపోతే అంతవరకు ఉన్న వస్తువులు నా కంటికి బాగా కనిపిస్తున్నాయి. కొద్ది ఇంకా ఆ తిరుపతి కొండలు కూడా కనిపిస్తున్నాయి. ఆ కొండలను దాటి నేను చూడలేను. అంతెందుకు, నా వెనుక వీపు పైన ఏదో ఒక పురుగు పాకుతోంది, అది ఏ పురుగు అనేది నేను చూడగలనా? నేను ఇక్కడ ఉన్నాను ఇప్పుడు. ఆ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అంటే మనసుతో చూడొచ్చు అనుకోండి, అది వేరే విషయం. నాకు తిరుపతి కనపడుతుందా ఇప్పుడు? కంటికి, చర్మచక్షువులకి, మనోనేత్రానికి కాదు. వెనకనున్నటువంటి వీపు కనిపించదు, దూరంగా ఉన్న తిరుపతి కనిపించదు. అలాగే మనం అన్నింటినీ చూడలేం. ఎందుకంటే వస్తువులు దృశ్యాలు ఉన్నా కూడా అవి కొన్ని కారణాల వల్ల మనం అన్నింటినీ చూడలేము. అన్నీ మన చర్మచక్షువులకి, ఈ యొక్క ఈ కళ్ళకి, మామూలు కళ్ళకి, స్థూల నేత్రాలకు కనిపించవు. చూడు, తమాష ఏంటంటే ఈ కన్ను ద్వారా మనం అన్నింటిని చూస్తున్నాం. ఒక కంట్లో ఒక నలుసు పడింది, చూడగలమా మనం? అన్నింటినీ చూడగలిగినటువంటి కన్ను తన కన్నులో పడ్డటువంటి నలుసుని చూడలేదు. ఎందుకంటే అది ఏమైనా అతి దగ్గరగా ఉంది, కంటికి అతి దగ్గరగా ఉన్న వస్తువుని, అంటే ఇందాకన్నా కొన్ని కారణాల వల్ల అన్నీ చూడలేమని, అతి దగ్గరగా ఉన్నటువంటిది ఆ యొక్క నలుసుని ఉన్నందువల్ల దాన్ని మనం చూడలేము. ఇప్పుడు ఇక్కడ ఒక గోడ ఉంది, నాకు గోడ అడ్డం వచ్చింది. ఆ గోడ వెనక ఏమున్నదో నాకు కనపడుతుందా? కనపడదు. పాల గిన్నె తీసుకొచ్చాం, పాలల్లో వెన్న ఉంది లేదా అంటే ఉంది, కనపడుతుందా? కనపడదు. <chuckles> ఇలాగా మనం ఏంటంటే మనకు కొంతవరకు మేరకు మాత్రమే మన యొక్క దృష్టి పడుతూ ఉంటుంది. అయితే భగవంతుని రూపం ఏంది? లిమిట్ అయిపోలా, మహోన్నతమైన రూపం. మహోన్నతం కావడం వల్ల అదేంటంటే అందరికీ కంటికి కనపడదు. పెద్దదైపోయినందువల్ల కనపడదు. చిన్నదైన నలుసు కంటికి ఎలా కనపడదో పెద్దదైన పరమాత్మ రూపం కూడా మనకి కనపడదు. అది సమస్తాన్ని వ్యాపించి ఉండడం వల్ల, అంత పెద్దగా వ్యాపించి ఉండడం వల్ల కూడా మనకు మామూలు కళ్ళు పరమాత్మని చూడలేవు.
మామూలు కళ్ళు పాలలో వెన్నను చూడలేవు. అలాగే పరమాత్మని మనం సమస్తం వ్యాపించి ఉండడం వల్ల దాన్ని చూడలేము. ఇలా పరమాత్మ చర్మ చక్షువులకు కనపడ్డు, అతీతుడుగా ఉంటాడు. కాబట్టి ఎలా చూడాలి మరి? చూడాలి, మనం దర్శించాలి ఆయన్ని. ఎట్లా? కంటికి కనపడ్డే దర్శించాలంటే ఎలా? జ్ఞానంతో, విచారణతో. కేవలం జ్ఞానంతో మాత్రమే పరమాత్మను దర్శించగలవు. విచారణతో మాత్రమే పరమాత్మను దర్శించ. జ్ఞానం అంటే ఏందయ్యా? మళ్ళీ మామూలే, ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఉన్నది ఒకటే, ఆ ఒకటి నేనే, నేనే అంతటా వ్యాపించి ఉన్నాను, నేను దీనికి పరిమితమై లేను. ఇది జ్ఞానం అంటే ఏం లేదు. జ్ఞానం అంటే అదేదో గొప్ప అనుకోవాల్సిన అవసరం లేదు. ఉన్నది ఒకటే, ఆ చైతన్యం నేనే అయి ఉన్నాను, నేనే సర్వత్రా వ్యాపించి ఉన్నాను, పరమాత్మలో రెండవది లేదు అనే భావనే జ్ఞానం, అంతకుమించి ఏం లేదు. ఈ జ్ఞానం ఎలా వస్తుంది అంటే విచారణతో వస్తుంది. నీ హృదయంలో ఆత్మ బంధువులాగా ఉన్నాడు పరమాత్మ, నీ దగ్గరే ఉన్నాడు, అత్యంత దగ్గరగా ఉన్నవాడు పరమాత్మే, అయినా నువ్వు చూడలేకపోతున్నావు. నీకు ఉత్తమ బంధువులాగా ఉన్నాడు, ఆత్మీయుడుగా మిత్రుడులాగా ఉన్నాడు, కానీ చూడలేకపోతున్నావు. ఎప్పుడైతే నువ్వు వాడిని చూస్తావో, దర్శిస్తావో, అప్పుడు నీకు ఆత్మ దృష్టి సిద్ధిస్తుంది. అలా దర్శించినప్పుడు నీకు ఈ ఆశ పాశాలు ఇవన్నీ, కామ అది శత్రువులు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలన్నీ, అరిషడ్వర్గాలు అన్నీ నశిస్తాయి. అప్పుడు నీ మనస్సుని, ఇక్కడ ఒక మళ్ళీ ఉపమానం, ఇంటిని ఒక 10 రోజులు వదిలేసి ఊరెళ్ళిపోయామంటే ఎలుకలు పాడు చేసినట్టు ఈ మనసుని ఆ ఆశలనేటివి, ఆశలనే ఎలుకలు నీ మనసుని పాడు చేయలేవు అంటున్నాడు ప్రహ్లాదుడు. ఒకటే మాట అయ్యా, అసలు ఆత్మను చూస్తే జగమంతా చూసినట్టే. పరమాత్మ నీలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్నిగా నువ్వు గమనించిన జగత్తంతా చూసినట్టే. ఆత్మను గురించి విన్నావంటే నువ్వు జగాన్న అంతా కూడా విన్నట్టే. దాన్ని స్పృశిస్తే జగమంతా స్పృశించినట్లే. ఆత్మ ఉండడం వలననే ఈ జగత్తంతా ఎగ్జిస్ట్ అయి ఉన్నది. ఈ జీవుడు రూపంలో విహరించేది ఆత్మే. భోగాలను జీవుడు రూపంలో భోగాలను అనుభవించేది ఆత్మే. ఒక మిరియం గింజ తీసుకుంటే ఆ మిరియం గింజలో కారం ఎలాగ అంతటా ఒకే రకంగా వ్యాపించి ఉంటుందో, అలాగా మిరియపు గింజలో కారంలాగా సర్వ పదార్థాల్లోనూ వ్యాపించి ఉంటుంది ఆత్మ.
ఆకాశంలో శూన్యంలాగా, వాయువులో చలనంలాగా, తేజస్సులో ప్రకాశంలాగా, జలంలో రసంలాగా, పృథ్వీలో కాఠిన్యంలాగా, అగ్నిలో వేడిగా, చంద్రుల్లో శీతలంగా, జగత్తులో సత్తాగా ఉంటూ బ్రహ్మాది దేవతలను సైతం ప్రకాశింపజేస్తున్నది ఆత్మే అంటున్నాడు ఆవేశంగా ప్రహ్లాదుడు. అంటున్నాడు, నేను కేవలం ఆత్మను, నాకు ఇతర వస్తువులతో ఎట్టి సంబంధము లేదు. సుఖదుఖాలు రాని పోని వాటితో నాకేం పని లేదు అంటున్నాడు. ఇక్కడ ఒక ఉపమానం. ఒక సొరకాయ ఉంది, సొరకాయ మీద పడ్డ నీటి ధారలతో ఆకాశానికి ఏమిటయ్యా హాని? విచిత్రమైన ఉపమానాలు. వశిష్ఠ మహర్షికి ఎలా, వాల్మీకి మహర్షికి ఎలా వస్తాయో ఈ ఉపమానాలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. సొరకాయ మీద నీళ్లు పడితే ఆకాశానికి ఏంటయ్యా నష్టం? ఆకాశాన్ని ఎవరు బంధించగలరయ్యా? ఈ శరీరం 100 ముక్కలైనా కానీ ఆత్మకు ఖండం కలగదు. అంటే ఆత్మ విభజింపబడదు. కుండుంది పగిలిపోని, కుండ పగిలి పడి నశించినా అందులో ఉన్న ఆకాశానికి నష్టమేంటి? కుండ ఉంటే ఉన్నా ఆకాశం ఉంటుంది, కుండ పగిలినా అందులో ఆకాశం అలాగే ఉంటుంది. కాబట్టి ఈ కుండలాంటి జడమైనటువంటి ఈ యొక్క ఆ మనస్సు జ్ఞానం వల్ల నశిస్తే మనకేం హాని? హానేముంది? నష్టమేముంది? ఒకే మాట, ఈ సుఖం దుఃఖాలతో కూడినటువంటి మనస్సు అనేది నాకు పూర్వం ఉండేది, ఇప్పుడు నాకు ఆ మనస్సు లేదు, అమనస్కమైపోయాను, మనోనాశనం జరిగింది. ఇప్పుడు నేను అపరిమితమైనటువంటి సుఖం నాకు లభించింది. నాకు అయితే నా మటుకు నాకు భోగాలను అనుభవించాలని లేదు, వాటిపై ఆసక్తి లేదు అంటూ ఆపుతున్నారు ప్రహ్లాదుడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.